హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా అక్క, మా ఆడబిడ్డ గుర్తుపట్టిరుగా. వదిన మరదళ్ళ గాజులు అయితే వచ్చినాయి కదా, నాకైతే గాజులు పెట్టడానికి అక్క వచ్చింది. ఇక మేమైతే నకిరేకల్కి వచ్చినాం, గాజులు అయితే పెట్టించుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి మీరు పెట్టించుకుర్రా? మాకైతే చాలా లేట్ అయిపోయింది, ఇప్పుడు పెట్టించుకుంటున్నాం. బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా మా అక్క అయితే నాకైతే గాజులు పెట్టిస్తుంది. నకిరేకల్లో తీసుకున్నాం కదా, ఇంటికాడైతే పెట్టుకుంటున్నాం. గాజులు, నెయిల్ పాలిష్, బొట్టు బిళ్ళలు, హెయిర్ బ్యాండ్, పుస్తెల దారం ఇవి పెట్టాలంట. ఇగో పెట్టుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. మరి మీరు పెట్టుకుర్రా? మాకైతే చాలా లేట్ అయింది. ఇదినా మొత్తం లూజ్ లూజ్ అయిపోయినాయి గాజులన్నీ బక్కగా. ఫ్రెండ్స్, ఇగో అక్క అయితే గాజులు పెట్టించింది, చాలా సంతోషం. మేమైతే వదిన మరదళ్ళ గాజులు పెట్టించుకున్నాం ఫ్రెండ్స్. ఇగో అన్నం అయితే ఉడికింది, కూర ఉడికింది. ఇక మేమైతే అన్నం తింటున్నాం. ఇక మా అక్క వచ్చిందని ఇక నేనైతే ఇక చికెన్ వండినా, ఇక అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. మరి మీరు తిన్నారా? ఏమేం కూరలు? ఫ్రెండ్స్, అక్క అయితే ఇగో నాకు గాజులు పెట్టించింది. ఇక నేనైతే అక్కకైతే ఇగో చీర పెడుతున్నా. మా ఆడబిడ్డకైతే చీర అయితే పెట్టిన, అక్క అంట. ఇక అట్లా వచ్చింది. ఓకేనా? బాయ్. కనకాంబరం చెట్లు అసలు బొచ్చెడు చెట్లు ఉన్నవి ఇందులో. అన్ని చిన్న చిన్న చెట్లు అయితే మొలిచినవి. మా అక్క కొంచపోతుందంట, కొన్ని చెట్లు తెంపుకరా బుజ్జి అదంటే వచ్చిన. అసలు చాలా చెట్లు ఉంటవి, ఇక్కడ ఉంటవి. ఇంగో అక్కడ ఆ చెట్ల దగ్గర కూడా చాలా చెట్లు ఉన్నవి. ఇక అక్కకైతే ఇప్పుడు పీకిస్తున్నా. పూలు మస్తు పూస్తవి. ఇప్పుడు వానాకాలం కనకాంబరాలు అయితే ఎర్రగా పూస్తవి, ఎందుకంటే వర్షాలు పడతాయి కాబట్టి. కానీ నేను పూలు పెట్టుకోను ఫ్రెండ్స్, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, టైం ఉండదు. పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆ పూలు ఉండవు, అంతే కదా. బాయ్.